గ్రీస్‌లో కార్చిచ్చు బీభత్సం సృష్టిస్తోంది. బలమైన గాలుల కారణంగా రాజధాని ఏథెన్స్ వైపు దావాగ్ని వేగంగా దూసుకొస్తోంది. కొన్నిసార్లు 85 అడుగుల ఎత్తుమేర మంటలు ఎగిసిపడుతున్నాయి. దీంతో సమీప ప్రాంతాల్లోని ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. మంటల్ని అదుపులోకి తెచ్చేందుకు వందలాది మంది అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా యత్నిస్తున్నారు. 30కి పైగా విమానాలు, హెలికాప్టర్లను రంగంలోకి దించారు.
గ్రీస్‌లో ఆదివారం చెలరేగిన కార్చిచ్చు బలమైన గాలుల కారణంగా శరవేగంగా వ్యాపిస్తోంది. చారిత్రక పట్టణం రాజధాని ఏథెన్స్ వైపు దూసుకొస్తోంది. మంటలార్పేందుకు 670 మంది అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా యత్నిస్తున్నారు. కార్చిచ్చు రెండు భాగాలుగా వ్యాపిస్తోంది. అందులో ఒకటి పర్వత ప్రాంతాల్లో ఉండటంతో దావాగ్నిని అదుపులోకి తీసుకురావడం సవాలుగా మారింది. ఒక్కోసారి మంటలు 85 అడుగుల ఎత్తు మేర ఎగిసిపడుతున్నాయి. దావాగ్నిని అదుపులోకి తెచ్చేందుకు 180 ప్రత్యేక వాహనాలను వినియోగిస్తున్నారు. 30కి పైగా వాటర్ డ్రాపింగ్ విమానాలు, హెలికాప్టర్లను రంగంలోకి దించారు. కార్చిచ్చు నేపథ్యంలో స్థానికంగా మారథాన్ సహా డజనుకు పైగా ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అక్కడి పిల్లల సైనిక ఆసుపత్రులను ఖాళీ చేయించారు. జూన్, జులై నెలల్లో గ్రీస్‌లో ఎండాకాలం ఉంటుంది. దీంతో చెట్ల నుంచి రాలిన ఆకులు బాగా ఎండి ఉండటంతో దావానలం వేగంగా వ్యాపిస్తోందని అధికారులు తెలిపారు. అగ్నికీలల కారణంగా ఇద్దరు అగ్నిమాపక సిబ్బంది గాయపడినట్లు స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. కార్చిచ్చు వల్ల భారీగా పొగలు అలుముకున్నాయి. దీంతో పలువురు అస్వస్థతకు గురయ్యారు. వారిని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఆదివారం దావాగ్ని ఏథెన్స్ పట్టణానికి దాదాపు 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. బలమైన గాలులు వీస్తుండటంతో మంటలు వేగంగా వ్యాపిస్తున్నాయి. కార్చిచ్చు కారణంగా గ్రీస్లోని సగం ప్రాంతాల్లో హై అలర్ట్ ప్రకటించారు. గ్రీస్‌లో 2018లో కార్చిచ్చు వల్ల సముద్ర తీరంలోని సుందరమైన మాటీ నగరం మొత్తం కాలి బూడిదైంది. ఆ సమయంలో అత్యంత వేగంగా వ్యాపించిన కార్చిచ్చు దెబ్బకు దాదాపు 100 మంది ప్రాణాలు కోల్పోయారు. గతేడాది వ్యాపించిన మంటల్లో 20 మంది మరణించారు.